Hi everyone, welcome back to one more video. మనం శ్రీశైలంలో దేవుణ్ణి దర్శనం చేసుకున్న తర్వాత మల్లమ్మ కన్నీరుని చూసుకొని, అలానే ఇక్కడే ఉన్న మౌనస్వామి ఆశ్రమంని కూడా చూసుకున్న తర్వాత మనకి దాని పక్కనే రుద్రాక్ష మఠం అని ఉంటుంది. ఒక్కసారి ఈ రుద్రాక్ష మఠాన్ని కూడా చూసేయండి. ఇది ఇక్కడ ఉన్న పంచమఠాల్లో ఒక మఠం ఈ రుద్రాక్ష మఠం. ఇప్పుడు లోపలికి వెళ్ళి శివుణ్ణి దర్శనం చేసేసుకుందాం. మనకి రుద్రాక్ష మఠంలోనే ఒక గది నిండా పుట్ట కూడా ఉంది. ఇది కొంచెం కొంచెం పెరుగుకుంటూ పైన స్లాబ్ వరకు ఈ పుట్ట అయితే పెరిగిపోయింది. ఈ పుట్ట ఇలా చాలా సంవత్సరాల నుంచి పెరుగుతూనే ఉంది.